హాయ్ అండి. మనం చూస్తున్నది శ్రీ కోదండ రామచంద్రమూర్తి గాలిగోపురం గొల్లల మామిడాడలో ఉంది. ఈ వీడియో తీసి చాలా సంవత్సరాలు అవుతుంది. కాకపోతే ఈ ఛానల్ స్టార్ట్ చేయడం వల్ల అప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఈ గుడికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయండి. మనకి దీన్ని నిర్మించిన వ్యక్తి ఎవరు అంటే క్రీస్తుశేషులు ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు, అలాగే క్రీ క్రీస్తుశేషులు ద్వారంపూడి రామిరెడ్డి గారు దీన్ని ప్రతిష్ఠించారండి. ప్రతిష్ఠించిన సంవత్సరం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ప్రతిష్ఠించారు. అలాగే తూర్పు గోపురం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో నిర్మించారు. దీని వచ్చేసి దీని ఎత్తు నూట అరవై అడుగులు చెప్తున్నారు. అలాగే పశ్చిమ గోపురం పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో నిర్మించారు. దీని వచ్చి దీని ఎత్తు రెండు వందల అడుగులు. అద్దాల మందిరం కూడా నిర్మించారండి ఇక్కడ పంతొమ్మిది వందల యాభై ఐ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో నిర్మించారు. గోపురం పై చుట్టూ ఉన్న రామాయణ రామాయణానికి సంబంధించిన అన్నీ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంటుందండి మొత్తం అంతా కూడా. రెండు గాలి గాలి గోపురాలు కూడా మనం ఎక్కొచ్చు, చూడొచ్చు మొత్తం అంతా కూడా. గాలి గోపురం చుట్టూరు కూడా మనకు రామాయణం అంతా కనిపిస్తుంది. అలాగే మహాభారతానికి సంబంధించిన కూడా కొన్ని ఉంటాయి. కృష్ణుడు తులాభారం వేయటం, అలాగే మన రామాయణానికి సంబంధించి చాలా మట్టికి అన్నీ కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా చాలా బాగా ఆ టైంలోనే ఇంత పెద్ద గాలి గోపురం కట్టారంటే నాకే ఆశ్చర్యం వేసింది అనమాట. అంటే మనకి చుట్టుపక్కల చాలా ఉంటాయి కానీ మనకి తెలిసేసరికి చాలా టైం పడుతూ ఉంటుంది అనమాట. నేను కూడా వెళ్ళి చూసేసరికి నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. మన తూర్పుగోదావరి జిల్లాలో ఎంత పెద్ద గుడి ఉందా అనిపించింది అనమాట. అలాగే మనకి ఆ సందర్భం వచ్చేసరికి ఆటోమేటిక్గా మనకు కూడా అన్నీ తెలుస్తూ ఉంటాయి. చూసి భాగ్యం కలిగినప్పుడే కూడా మనకి అవి చూడగలుగుతాం. అలాగే మనకి గాలి గోపురం ఎక్కొచ్చు, అంతస్తులన్నీ ఎక్కి చూడొచ్చు. దానికి టికెట్ ఉంటుంది, చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా మీకు చూడండి, ప్రతి అంతస్తు ఎక్కుతూ మీకు అన్నీ చూపిస్తూ ఉంటాను నేను. పైనుంచి ఎలా కనిపిస్తుంది. ఇప్పుడు మనకు కనిపించేది గుడి <clears throat> శిఖరం మాట అండి. ఇది గాలి గోపురం కాదు, గాలి గోపురం దాని వెనకాల ఉంటుంది, పెద్ద గోపురం ఏమో ఎదురు ఉంటుంది. ఓకే, అలాగే మనం చూస్తుంటే చుట్టుపక్కల ఇళ్ళన్నీ కూడా ఎలా కనిపిస్తున్నాయి చూడండి. ఒక్కో స్టేర్కి ఒక్కో స్టేర్కి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఓకే, మళ్ళీ అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళొచ్చు. చూడండి మీకు గుడి శిఖరం వెనకాలే మనకు గాలి గోపురం కూడా ఒకటి కనిపిస్తుంది అనమాట. అది చుట్టుపక్కల అన్నీ కూడా చూడండి, ఇవన్నీ దేవాలయానికి సంబంధించిన రామాలయానికి సంబంధించిన ప్రాంగణం అంతా అనమాట. ఓకే, అలా చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అనిపించింది చూడండి. ఇప్పుడు శ్రీకృష్ణ తులాభారం చూడండి, ఇవన్నీ కూడా మనకి గాలి గోపురం మీదే పొందుపరిచారు. ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట మొత్తం అంతా కూడా. అప్పట్లోనే ఇంత హార్డ్ వర్క్ చేశారంటే నిజంగా చాలా గ్రేట్ కదా. అన్ని అంతస్తులు మీద ఉండి నిజంగా వర్క్ చేయడం అంటే చాలా చాలా మెచ్చుకోవాల్సిన విషయం. చూడండి, రామాయణానికి సంబంధించిన ప్రతి విషయం కూడా ఇందులో ఉంది మనకి. గాలి గోపురం చుట్టూరు తిరిగి చూస్తే చాలు మొత్తం రామాయణం ఏం జరిగింది ఏంటి అనేది కూడా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. చూడండి, మీకు ఇవన్నీ కూడా పరశురాముడు, నరసింహస్వామి ఇవన్నీ అనమాట అండి. చూడండి, పై స్టేర్కి వెళ్ళేసరికి గాలి గోపురం చూడండి ఎలా కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. చుట్టుపక్కల ఏరియా అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా బాగుందన్నమాట అండి ఎపీరియన్స్ కూడా. అలా చూస్తూ ఉంటే చాలా చాలా ఆనందంగా అనిపించింది. చూడండి, ఇక్కడ నరసింహస్వామి స్తంభాన్ని బద్దలు కొట్టుకుని వచ్చి వచ్చేది కూడా ఇక్కడ మనకు పొందుపరిచారు. మొత్తం చూడండి, కృష్ణుడు ఒళ్ళో పడుకోవటం అన్నీ ప్రతిదీ రామాయణం మహాభారతానికి సంబంధించిన ప్రతిదీ కూడా మనకి ఇందులో చూడొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట అండి ఇవన్నీ కూడా మనకి. ఖచ్చితంగా గొల్లల మామిడాడ వెళ్తే ఇవన్నీ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే గొల్లల మామిడాడ వెళ్ళేటప్పుడు మనకి అద్దాల అద్దాల బిల్డింగ్ కూడా ఉంది. అందులో మనం వెళ్ళి చూస్తే ఒక అద్దంలో చిన్నవాడు గాను, పొట్టివాడు గాను, ఇంకో అద్దంలో చూస్తే పొడవుగాను చాలా రకరకాల కనిపిస్తాయండి అక్కడ. అది కూడా చూడాలి మనం. అప్పట్లోనే అద్దాలు అలా డిజైన్ చేశారంటే నిజంగా అద్భుతం అనమాట. ఇవన్నీ కూడా మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయంటే నిజంగా నాకే నమ్మబుద్ధి కాలేదు ఫస్ట్ అయితే కనుక. చాలా చాలా బాగా అనిపించింది నాకు. చూడండి, మనం ప్రతి బిల్డింగ్లోని మెట్లు ఉంటాయి, లోపల నుంచి మెట్లు ఉంటాయి. ప్రతి స్టేర్కి కూడా మనం నడుచుకుంటూ వెళ్ళి అన్నీ చూడొచ్చు చుట్టుపక్కలంతా కూడా. చూడండి, మనం అలా పైకి వెళ్ళి కొలిది గుడి శిఖరం, అలాగే గాలి గోపురం చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో మనకి. చూడండి, మేము ఎక్కి ప్రతి స్టేర్కి కూడా నీకు మీకు డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. చాలా బాగుందన్నమాట. అలా వెళ్ళి కొలిది అలాగా చూడండి, ప్రతిదీ కూడా చాలా ఇన్ డీటెయిల్గా మనకి బొమ్మలతో చెప్తున్నారనమాట. మనకి రామాయణం ఎలా జరిగింది ఏంటి అనేది చూడండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుందన్నమాట. చూడండి, ఇంకో స్టేర్కి వెళ్ళేసరికి చూడండి మనం అలా పై పైకి వెళ్ళే కొలిది గాలి గోపురం, అలాగే మనకి అన్నీ కూడా మనకి బాగా స్పష్టంగా కనిపిస్తాయి. నిజంగా ఆ విగ్రహాలకు సంబంధించిన వర్క్ కూడా చాలా బాగుందండి. నిజంగా ఒక విగ్రహం చూస్తుంటే కళ ఉట్టిపడేట్టుగా ఉంది. ప్రతి విగ్రహానికి మెడలో వేసుకున్న దండలు, చేతులకున్న నరాలు, గోర్లు అన్నీ కూడా చాలా ఇన్ డీటెయిల్గా కూడా చెక్ అదే తయారు చేశారండి. అది చెక్కడం కాదు, సిమెంట్తో తయారు చేసిందే. కానీ చాలా అద్భుతంగా అన్నీ చేశారండి నిజంగా. ఈ మాటలు చెప్పడం, ఇలా వీడియో చూడటం కాదు కానండి, నిజంగా డైరెక్ట్గా వెళ్ళి చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ వేరు మనకి. ఎప్పుడైనా సరే మీకు వీలైతే Gollala Mamidada వెళ్ళి ఇవన్నీ చూడండి. నిజంగా నేను చెప్పిన దానికంటే మీరు సొంతంగా చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. చూడండి, మనకి ఎంట్రన్స్ అనమాట. కింద చూపిస్తాను మీకు. అది రోడ్డు అనమాట మనకి మెయిన్ ఎంట్రన్స్ గాలిగోపురం నుంచి. మీకు మొదట చూ చూపించాను కదా, ఆ గాలిగోపురం పైన మేము తీస్తున్నాను అనమాట అండి వీడియో. ఇప్పుడు ఈ వీడియో పది సంవత్సరాలు అయిందని చెప్తాను కదా, మరి రెండు వేల పదిహేను సంవత్సరంలో పుష్కరాలకు వెళ్ళిన టైంలో తీసిన వీడియో మాట అండి ఇది. అప్పట్లో తీసిన వీడియో. పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు గుడి ఎలా ఉంది, ఏం డెవలప్ అయింది అనేది మనకు తెలియదు. ఈ మధ్యకాలంలో అయితే వెళ్ళలేదు. ప్రస్తుతానికి ఏంటంటే వీడియో ఉంది కాబట్టి దీన్ని నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, మీకు ఎప్పుడైనా వీలైతే ఖచ్చితంగా Gollala Mamidada వెళ్ళి అద్దాల మేడ ఇవన్నీ కూడా లోపల చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అద్దాల మేడలోకి వెళ్ళటానికి అప్పుడైతే కనుక మనకి ఇరవై రూపాయలు టికెట్ తీసుకున్నారు. ఇప్పుడు ఏమైనా పెంచారా, తగ్గించారా, లేకపోతే అదే రేట్లు కంటిన్యూ చేస్తారనేది మనకు తెలియదు. ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు కాబట్టి మీరు కనుక వెళ్తే ఖచ్చితంగా ఇవన్నీ మిస్ అవ్వకుండా చూడండి. మనం చాలా మటుకు పై చివరి వరకు కూడా వెళ్ళిపోవచ్చు మాట మనం. ఎక్కడా కూడా మనం చూడండి మొత్తం పూర్తిగా పైకి వచ్చేసాం. విష్ణు మన అంటే అప్పుడు తీసిన వీడియో కాబట్టి అప్పుడు ఏదో చేసేసాం. అదే ఇప్పుడు మన ఛానల్కి సంబంధించి అనుకోండి ఇంకా ఇన్ డీటెయిల్గా తీయొచ్చు. ప్రస్తుతానికి ఈ వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.